ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, Allu Arjun నాన్నమ్మ అల్లు కనకరత్నమ్మ తొంభై నాలుగు మృతి చెందిన సంగతి తెలిసిందే. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో పాటు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె శనివారం ఆగస్టు ముప్పై ఒకటి తెల్లవారుజామున రెండు గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. Tollywood icon star Allu Arjun నాయనమ్మ, అల్లు అరవింద్ తల్లి అల్లు కనకరత్నమ్మ శనివారం ఆగస్టు ముప్పై కన్నుమూశారు. దీంతో మెగా కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అల్లు అరవింద్, Allu Arjun, మెగాస్టార్ Chiranjeevi, Ram Charan, Varun Tej, Sai Dharam Tej తదితరులు Allu Arjun ఇంటికి చేరుకుని కనకరత్నమ్మకు నివాళులు అర్పించారు. ముఖ్యంగా Chiranjeevi ఉదయం నుంచి కూడా అల్లు అరవింద్ ఇంట్లోనే ఉన్నారు. ఆమె అంత్యక్రియలు పూర్తయ్యేదాకా అన్ని పనులు చూసుకున్నారు. పాడె కూడా మోసి అత్తమ్మకు తుది వీడ్కోలు పలికారు. అయితే Pawan Kalyan నిన్న వైజాగ్లో ఉన్నారు. జనసేన బహిరంగ సభ ఉండటంతో అది అయ్యాక రాత్రి హైదరాబాద్ వచ్చి అల్లు అరవింద్ ఇంటికి వెళ్లారు. అక్కడ అల్లు కనకరత్నమ్మ ఫోటోకు నివాళులు అర్పించారు. అనంతరం అల్లు అరవింద్, అల్లు అర్జున్లను పరామర్శించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరలవుతున్నాయి. అంతకు ముందు సోషల్ మీడియా వేదికగా అల్లు కనకరత్నమ్మకు నివాళి అర్పించారు Pawan Kalyan. శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలి. దివంగత శ్రీ అల్లు రామలింగయ్య గారి సతీమణి శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారు కన్నుమూశారని తెలిసి చింతిస్తున్నాను. చెన్నైలో ఉన్నప్పటి నుంచి ఎంతో ఆప్యాయత చూపేవారు. చుట్టూ ఉన్నవారి పట్ల అమిత ప్రేమాభిమానాలు కురిపించేలా తన కుమార్తె మా వదినమ్మ సురేఖ గారిని తీర్చిదిద్దారు. శ్రీమతి కనకరత్నమ్మ గారు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అల్లు అరవింద్ గారికి, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నాను అని ట్విట్టర్ ఎక్స్ లో రాసుకొచ్చారు Pawan Kalyan. Our Deputy C M at Pawan Kalyan Garu personal condolences to demise of hashtag Allu Kanakaratnamma Garu at hashtag Allu Aravind residence. ఎడమచూపుడు వేలు ఆశ్చర్యార్థకం గుర్తుతో ఉన్న భారమైన నగ చేతులు ముడుచుకున్న వ్యక్తి హ్యాష్ గుర్తు Pawan Kalyan hashtag Allu Arjun pic dot Twitter dot com slash వివైగ్డ ఐదు ఓ తొమ్మిది Madhu B at always Madhu తొంభై ఎనిమిది ఆగస్ట్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలి. దివంగత శ్రీ అల్లు రామలింగయ్య గారి సతీమణి శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారు కన్నుమూశారని తెలిసి చింతిస్తున్నాను. చెన్నైలో ఉన్నప్పటి నుంచి ఎంతో ఆప్యాయత చూపేవారు. చుట్టూ ఉన్నవారి పట్ల అమిత ప్రేమాభిమానాలు కురిపించేలా తన కుమార్తె మా Deputy C M O Andhra Pradesh at అప్డేపుటీక్మో August ముప్పై రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.